Hello friends, welcome back to Aangla Samhita YouTube channel. ఈ వీడియోలో మనం ఎప్పటిలాగే కొన్ని తెలుగు వాక్యాల్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన యొక్క ఆలోచనలు, మనం తెలుగు వాళ్ళం కాబట్టి మనం ఆలోచించేది తెలుగులో కాబట్టి వాటిని ఇంగ్లీష్లో ఎలా ఎక్స్ప్రెస్ చేయొచ్చు, ఏదైనా ఒక లాంగ్వేజ్లో బాగా పట్టు ఉంటే ఈజీగా ఇంకో ఎలా లాంగ్వేజ్ మనం నేర్చుకోవచ్చో అర్థమైపోతుంది. ఇక్కడ ఇచ్చినటువంటి సెంటెన్సెస్ని వీలుంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీ అంతటి మీరు ఇంగ్లీష్లో ఎలా ట్రాన్స్లేట్ చేయాలో ప్రయత్నించండి. మనం ఇంగ్లీష్లోకి ఎక్స్ప్రెస్ చేసేటప్పుడు మనకున్నటువంటి వొకాబ్యులరీ, మనకున్నటువంటి ఇంగ్లీష్ స్కిల్ యొక్క లెవెల్ అనుసరించి ఒకే వాక్యాన్ని రెండు మూడు విధాలుగా మనం ఎక్స్ప్రెస్ చేయొచ్చు. ఫస్ట్ సెంటెన్స్ is, అతను సముద్రం వైపు నడుస్తూ ఉన్నాడు. He was walking towards the sea. He was walking towards the sea. అతను సోమవారం న్యూయార్క్కు వెళ్ళాడు. He went to New York on Monday. He went to New York on Monday. అతను మూడు గంటల్లో తిరిగి వస్తాడు. He will return within three hours. He will return within three hours. సినిమాకు వెళ్దామా? How about going to the movies? Shall we go to the movies? మీరు ఎప్పటి నుంచి విదేశాల్లో ఉన్నారు? How long have you been abroad? How long have you been abroad? How long have you been అనేటువంటి స్ట్రక్చర్ని మీరు గుర్తుపెట్టుకోండి, మెమరైజ్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. దీని ద్వారా మీరు మీరు ఎప్పటి నుండి చదువుతున్నారు, మీరు ఎప్పటి నుంచి పాడుతున్నారు, మీరు ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు అడగడానికి సులువుగా ఉంటుంది. నిన్న వాతావరణం ఎలా ఉంది? How was the weather yesterday? How was the weather yesterday? నేను అతనితో ప్రయాణం చేశాను. I accompanied him on the trip. I travelled with him. అంత సింపుల్గా కూడా మనం చెప్పొచ్చు. నేను మీకు ఇబ్బంది కలిగించి ఉంటే క్షమించండి. I'm sorry if I disturb you. I'm sorry if I disturb you. నేను అతన్ని చూడలేను. I can't bear the sight of him. I can't bear the sight of him. అతనంటే నాకు గొప్ప చిరాకు, అసలు చూడలేను అతన్ని. నేను ఈ చలిని తట్టుకోలేను. I can't put up with this cold. I can't put up with this cold. నేను ఆదివారాల్లో పనికి వెళ్ళను. I don't go to work on Sundays. I don't go to work on Sundays. ఆమె వస్తుందో లేదో నాకు తెలియదు. I don't know if she will come. I don't know if she will come. ఇది సమంజసం కాదని నా అభి ఇది సమంజసం కాదని నా అభిప్రాయం. I don't think it's reasonable. I don't think it's reasonable. నేను ఎక్కువగా బాస్కెట్బాల్ చూడను. I don't watch much basketball.
నాకు ఆమెకు సహాయం చేయాలి అని అనిపించింది. I felt that I should help her. I felt that I should help her. అతను ఎలా తప్పించుకున్నాడో నాకు తెలియదు. I have no idea how he escaped. I have no idea how he escaped. నేను బిడ్డను పడుకోబెట్టాలి. I have to put the baby to bed. I have to put the baby to bed. రేపు వర్షం పడుతుందని ఆశిస్తున్నాను. I hope that it rains tomorrow. I hope that it rains tomorrow. నేను ప్రతి రెండో రోజు స్నానం చేస్తాను. I take a bath every other day. I take a bath every other day. నేను ట్రాఫిక్ జామ్లో చిక్కుకున్నాను. I was caught in a traffic jam. I was caught in a traffic jam. I was stuck in a traffic jam. బట్టలు ఆరబెట్టండి. బట్టలు ఆరబెట్టండి. Put the clothes to dry. Put the clothes to dry. బంగాళాదుంపల తొక్కలు తీయండి. Peel off the potatoes. Peel off the potatoes. నారింజ తొక్క తీయండి. Peel off the orange. Peel off the orange. మంచం సిద్ధం చేయండి. పడక సిద్ధం చేయండి. Make the bed. Prepare the bed. మూత తీసేయండి. Open the lid. Open the cap. Open the cover. Tap on చేయండి. Turn on the tap. Turn on the tap. Tap off చేయండి. Turn off the tap. Turn off the tap. Thank you friends. ఈ వీడియోలో సెంటెన్సెస్ మీకు నచ్చాయనుకుంటాను. ఇవి చాలా తేలికపాటి సెంటెన్సెస్. మనం ఇంట్లో కిచెన్లో కానీ లేదా స్నేహితులతో కానీ మాట్లాడేటప్పుడు ఇటువంటి వాక్యాన్ని మాట్లాడుతూ ఉంటాం. వీటిని ఇంగ్లీష్లో ప్రాక్టీస్ చేయండి. Turn on the tap, turn off the tap అని ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని కిచెన్లో, మీ ఇంట్లో, మీ పిల్లలతో ప్రాక్టీస్ చేయండి. తద్వారా ఇంగ్లీష్ మీ నాలుక మీద నాట్యం ఆడుతూ ఉంటుంది. See you in the next video. Until then, have a nice time. Bye bye.